Hi friends, welcome back to SS Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే వేడి నీళ్ళు పెట్టుకొని అయితే తాగడానికి గ్లాసులు అయితే వేసుకున్నానండి. ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ప్రెజెంట్ అయితే సండే లాగ్ అయితే తీస్తున్నాండి, చూస్తూ ఉండండి. ఇడ్లీకి పప్పు నానేద్దాం అనుకొని మర్చిపోయినా అనమాట. సో ఇప్పుడైతే ఉప్మా అయితే చేసుకుంటున్నాను అనమాట. సన్న రవ్వ ఉప్మా,
సాఫ్ట్
సాఫ్ట్ ఉప్మా. సో మా కార్తిక్ గారు సాఫ్ట్ ఉప్మా అంటాడు. ఇంకోటి దొడ్రవ్వ ఉంటుంది, సో అది కూడా చాలా బాగుంటుంది అనమాట.
నాకు ఇష్టము,
అది తిండు పెద్దగా వాడు, అందుకే ఇది చేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి అయితే.
నాకు ఇష్టము. అమ్మ నాకు సాఫ్ట్ ఉప్మా అంటే ఇష్టం.
సాఫ్ట్ ఉప్మా ఇష్టమా? దొడ్రవ్వ ఉప్మా ఇష్టం ఉండదా నీకు? సరే ఇక్కడ వచ్చి బ్రష్ చేయాలా ఇంకా?
అమ్మ వీడియోలు వస్తున్నాడు మేడం, వీడియోలు బాబుకి.
ఆడ అట్లనే చేస్తాడు,
అమ్మ తో అమ్మ అమ్మ కూడా చూస్తుంది ఏం చేస్తున్నాము అని.
చూస్తున్నా మరి నాకు కళ్ళు ఏమో చూడడానికి.
ఉన్నాయి.
ఇలా అన్నానే, ఇలా కిందకి తోయి.
అరే
కార్తీ,
షేక్ చేసి చూస్తున్నాడు.
మా హస్బెండ్కి అయితే ఏ టిఫిన్ చేసినా తినరనమాట. ఆయన కోసం అయితే రైస్ పెట్టాను. పెరగన్నే తింటారు
పెరగన్నమే పెరగన్నము, రోజు పెరగన్నము.
రోజు, పెరగన్నమే తింటారు అలా అన్న. ఇంకేమో పెరగనము అప్పడము ఉంటే చాలు మా ఆయనకు మాత్రం, ఇంకేం అవసరం.
నాకు కూడా చాలు.
మా సాత్విక్ కూడా ఈ మధ్యలో పెరగనమే తింటాడు. ఇంతకు ముందైతే పెరగనమే అసలు ముట్టేవాడే కాదు.
చేరన్నమే చారన్నం. అమ్మ వేస్తుంది ఇలా నించండి.
సాఫ్ట్ ఉప్మా, సాఫ్ట్
అమ్మ
నించొని నించొని దాహం వేస్తుందా?
దాహం వేస్తుంది.
నీళ్ళు తాగు, దాహం వేస్తుంది.
స్టార్ట్.
నైట్ అయితే ఒక్క గిన్నె కూడా లేకుండా మొత్తం క్లీన్ చేసుకొని వచ్చి పడుకున్నానండి. మా హస్బెండ్ నేను వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఆయన బాక్సులు అనమాట ఇవి కడుగుతున్నాను. లంచ్ తీసుకున్నాను మధ్యాహ్నంకి డైలీ లంచ్ అయితే తీసుకుని వెళ్తారనమాట. సో అవి అయితే కడుగుతున్నాను తీసుకుని వచ్చింది. ఇప్పుడు మళ్ళీ లంచ్ పెడతాను. నైట్ వచ్చేసరికి లేట్ అయిపోయింది, అందుకే కడగలేదు.
ఈరోజు నాకు వచ్చేస్తాను
ఏంటి
సైకిల్
తాకేస్తాను.
దేనికి వాళ్ళ ఇంటికి రోజు వెళ్తాను వెళ్తాను అంటాను, డబ్బా ఏంట్రా తెచ్చుతున్నాను?
మా ట్యూషన్కి వెళ్ళేటప్పుడు ఆడుకొని వెళ్ళాను. సండే రమ్మన్నారు, ఎప్పుడు వెళ్ళట్లేదు అందుకే. అమ్మ ప్లీజ్
ఏంట్రా నీ లొల్లి?
వెళ్దాం ప్లీజ్, ఒక 1 అవర్ అంతే ఆడు.
సాకేత్ వాళ్ళ ఇంటికి వెళ్తారని.
ఇప్పుడు ఎండ స్టార్ట్ అవుతుంది, ఎవడు వస్తుంది ఎవడు తీసుకొస్తాడు.
సైకిల్ వెళ్ళొచ్చేస్తాను
ఫస్ట్ ఢిల్లీ ఇది హిందీ నోట్బుక్ తెచ్చి రాయి, ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువు కాసేపు. ఈరోజు ఎగ్జామ్స్ దగ్గర పెట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్తాను వీళ్ళింటికి వెళ్తాను.
అమ్మ, 1 అవర్ అంతే.
ఏ నేను పంపించను రా.
ఇంక ఇక్కడ టైం ఉంది.
నేను పంపించిన ఎక్కడికి. మా ఫ్రెండ్ వస్తుంది కదా ఆసిని, వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పేసి అల్లరి చేస్తున్నాడండి సండే రోజు. నేనైతే పంపించను రా, చదువుకోరా, ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట వాళ్ళకి, అక్కడికి వెళ్తాను ఇక్కడికి వెళ్తానని చెప్తాడు. నోట్స్ కూడా కరెక్ట్గా రాసుకోడు అనమాట. ఇంకా ఈ మధ్యలో ఊరు గట్రా తిరిగాం కదా, సంక్రాంతికి వెళ్ళాము, మొన్న వెళ్ళాము, తిరుగుతూనే ఉన్నాం కాబట్టి సంక్రాంతికి వెళ్ళినప్పుడు ఉండిపోయాం కదా ఒక 10 డేస్ వరకు. సో ఆ నోట్స్ అయితే రాసుకోలేదు, నోట్స్ తెచ్చుకొని రాసుకోరా అని చెప్తున్నాను అనమాట. అలాంటివి మాత్రం చేయడు అనమాట మా కార్తిక్. నేను అదే చెప్తున్నాను అనమాట, కోపంగా వద్దురా అనేసి పంపించనని చెప్తున్నాను అనమాట. వాళ్ళు కూడా అల్లరి చేస్తుంటారు ఇక్కడికి వస్తామని చెప్పేసి. నలుగురు ఒక దగ్గర చేరితే మాత్రం ఇంకా మామూలుగా ఉండదండి, పాపం ఆసినికి టార్చర్ చూపిస్తారనమాట. సో అందుకని ఇంకా నేను పంపించలేదనమాట ఇంకా ఆ రోజు. ఇంకా నేనైతే ప్రజెంట్ టిఫిన్ అయితే రెడీ చేసేసి ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా సింక్లో గిన్నెలు ఉంటే మాత్రం చిరాగ్గా ఉంటుంది, మొత్తం క్లీన్ చేసుకుంటేనే ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఒక్క గిన్నె కూడా పెట్టారనమాట, ప్రతి ఉంటే మాత్రం క్లీన్ చేస్తూనే ఉంటాను అనమాట. ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకుని నీట్గా పెట్టేసుకుంటాను వెంటనే. అలాగ పెట్టుకుంటే మాత్రం దోమలన్నీ అయిపోయి ఈగలన్నీ అయిపోతాయి అనమాట. సో అందుకని ఇంకా నీట్గా ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. సో మా సాత్విక్ బాటిల్ కూడా కడిగేసి వాటర్ నింపేసి పెట్టేస్తున్నాను. బాటిల్ అన్నీ నీరైతే నింపేస్తాను అనమాట. మార్నింగ్ అని లెగిసిన వెంటనే అయితే ఆ పని చేస్తాను. ఉండే గిన్నెలన్నీ అయితే సర్దేస్తాను అనమాట. సర్దేసి వాటర్ బాటిల్లో నీళ్ళు అయితే నింపేస్తాను అనమాట. ప్రతిరోజు అంతేనండి, డైలీ ఇట్లానే ఉంటుంది పని మార్నింగ్ అయితే. సో మేము సండే లేట్ అయిపోయింది అనమాట పడుకొని లెగేసరికి కూడా. ఆ రోజు అయితే 8 అయిపోయింది. ఇంకా అలాగా ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసుకున్నాను కిచెన్లోకి వచ్చి డైరెక్ట్గా. సో ఉప్మా అయితే ఇంకా అవుతూ ఉందన్నమాట మా టిఫిన్. ఈరోజు ఉప్మా ఏని నాకైతే పెద్దగా నచ్చదండి ఉప్మా. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఉప్మా అంటే నాకైతే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఉప్మా అంటే నేను అస్సలు తిన్ను కూడా తిన్ను. ఎప్పుడైనా సరే ఫంక్షన్లోనూ గట్రా చేస్తారు చూడండి ఉప్మా, అదైతే తింటాను, ఎందుకంటే బాగా చేస్తారనమాట. మనం ఇంట్లో అయితే మసాలాలు అవన్నీ వేసుకొని చేయము, బయట అయితే బాగా చేస్తారు ఫంక్షన్లకి గట్రా చేస్తారు కదా, అది నచ్చుతుంది. ఇట్లా ప్లెయిన్ చేసేది మాత్రం నచ్చదు. టిఫిన్ అయిపోయిన తర్వాత పిల్లలకైతే పెట్టేశాను అనమాట. ఆల్రెడీ 9 అయిపోయింది అనమాట టైం, ఇంకా పెట్టేశాను. వాళ్ళు ఎప్పుడో 8:30కి 8కి అంతా తినేస్తారు. ఈరోజు లేట్ అయిపోయింది అనమాట. 9కి అయితే పెట్టేసి నేను కూడా తినేస్తున్నాను అనమాట. వేడి వేడిగా తింటే బాగుంటుంది అని చెప్పి ఇంకా ఉప్మానే తిన్నాను నేను కూడా.
చిట్టి, ఏ చిట్టి, చేపలు ఫ్రై చేసేద్దాం. అవి ఉన్నాయి కదా పెంచుకుంటున్నాం, ఫ్రై చేసేద్దాం.
ఊరికే వాడితో జోక్ చేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు అలా అంటుంటే వద్దు వద్దు అనేసి అంటాడు అనమాట. ఫిష్లు అంటే అంత ఇష్టం వాడికి. వాటికైతే చంపనేవాడు, మామూలు ఫిషే చంపనేవాడు, ఇంకా పెంచుకునే చంపనిస్తాడా వాడు. ఇంకా ఆ రోజు అయితే ఇంకా ఫిష్ అవి తీసుకొని రమ్మన్నాం అనమాట. ఎక్కడ లేవనేసి అంటున్నారు, వేరే దగ్గర ఎక్కడ చూసి తీసుకొని వస్తాను అనేసి అన్నారనమాట మా హస్బెండ్. నెక్స్ట్ ఉప్మా వచ్చేసి పెరుగుతో తింటున్నాడు మా కార్తిక్ గాడు. అదే అడుగుతున్నాను నేను, పెరిగేసుకొని తింటున్నాడు చూడండి ఉప్మా. అన్నిటికీ పెరుగే వీడికి.
అర్ధ కేజీ మటన్ అయితే తీసుకొని వచ్చారండి. గ్రేవీ అయితే చేసేసాను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ బాక్స్ తీసుకెళ్తారని చెప్పి లేట్ అవుతుందని చెప్పి ఇంక వంట అయితే చేసేసాను అనమాట. అయిపోయింది వంట.
బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. మా కార్తిక్ గడు ఏట్ చేస్తున్నాడు చూద్దాం రండి. అంటారా ఏట్ చేస్తున్నారా? ఏట్ చేస్తారు
సైకిల్
నాయన? ఈ కొత్త సైకిల్ మెరిసిపోతుందిరా, ఎందుకని కడిగానువా?
షాంపూ వేయలే, షాంపూ వేయలేదు,
షాంపూ వేయలేదా? షాంపూ వేయలే పెట్టి మరి
చాలు మర్చిపోయాను.
మర్చిపోయావా? షాంపూ వేస్తే ఇంకా తెల్ల మెరిసిపోయింది అనుగలరా నీ సైకిల్. అదెందుకు మీదకి లెక్కిపోతుంది ముందుకి?
ఏది ఇదా స్క్రూ దొబ్బింది.
ముందుది సైకిల్ ఎంతసేపు కడిగినావు నువ్వు? బైక్ అయితే ఇంకెంతసేపు కడుగుతావురా?
ఇది 2 సార్లు కడుగుతుంది.
రెండోసారి కడగడమా? అదే అంటున్నా.
2 సార్లు
షాంపూ వేసినట్టున్న వాసన వస్తుంది, మరి వేయలేదంట.
వేసాను, వేసాను, ఇప్పుడు వేసాను,
ఇప్పుడు వేసి ఏడ్ చేస్తున్నావు?
మళ్ళీ వేస్తున్నా, మళ్ళీ కడుగుతున్నా.
వాటర్ అయ్యి అయితే
షాంపూ డబ్బా తేమ్మా.
తెస్తాను డబ్బా. ఏ నేను కడుగుతాను, ఆల్రెడీ వేసిన ఒకటి.
సరిపోలే
నోరు మూసుకొని కడిగేసిరా తుడిసి దుగ్గని.
సరిపోలే, ఇంతే.
సరిపోద్ది లేదని నేను గట్ట ఇవ్వను. ఏ ఇవ్వను. వెజ్ బిర్యానీ చేద్దామని చెప్పేసి ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకొని చేసుకుంటున్నానండి. నేను మా కార్తిక్ గడి ఇప్పుడు లంచ్కి అయితే ఉన్నాము. మా హస్బెండ్కి చెప్పాను కదా బాక్స్ తీసుకుని వెళ్ళిపోయారని. సో ఇప్పుడైతే వెజ్ బిర్యానీ అయితే సింపుల్గా చేసేస్తానమాట. దీనికోసమని ఆనియన్ టమాటా అయితే కట్ చేసుకున్నాను. ఆలుగడ్డ క్యారెట్ అయితే కట్ చేసుకోవాలి. కాకపోతే క్యారెట్ అయితే లేదనమాట ప్రెజెంట్. సో ఆలుగడ్డ అయితే కట్ చేసుకుంటాను. ఇంకా మిల్ మేకర్ ఉంటే వేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఉంది, నేనైతే ఇప్పుడు మిల్ మేకర్ కూడా వేస్తాను అనమాట. పోపు వేసుకున్నాను. పుదీనా అయితే తీసుకొని వద్దాం ఇప్పుడు. మా పక్కన ఉంది వేసామన్నమాట, చాలా బాగా వచ్చింది, చూపిస్తారండి. ఇది మొత్తం పుదీనా అండి. మొత్తం పుదీనా బాగా వచ్చిందనమాట. కొంచెం వేస్తే చాలా మొత్తం పాకరేసి అల్లేసిందనమాట. చూడండి కింద అంతా ఉంది కదా మొత్తము పుదీనా. అది వచ్చేసి కరివేపాకు చెట్టు, గులాబీ చెట్టు, మందార చెట్లు, ఇంకా టమాటా చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. సో నేనైతే పుదీనా కొంచెం తెచ్చుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకుంటానండి. అది వచ్చేసి మా ఇంటి ఓనరమ్మ అయితే వేసింది. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటాను అనమాట. తీసుకోమని చెప్పారు వాళ్ళు. సో అదైతే వాష్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెష్గా అలా తెచ్చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. చూడండి ఎంత బాగుందో అసలు, ఫ్రెష్గా ఉంది. ఇప్పుడైతే ఇది కట్ చేసి అయితే వేసేస్తాను అనమాట బిర్యానీకి. బిర్యానీ కంపల్సరీ పుదీనా ఉంటే బాగుంటుంది. అన్నీ వేస్తాను. ఇప్పుడు వాటర్ అయితే వేసేస్తాను అనమాట. వాటర్ వేసిన తర్వాత రైస్ అయితే నానబెట్టుకున్నానండి. ఇగో బాస్మతి రైస్ నా దగ్గర కొంచెం ఉంటే అదైతే చేసేస్తున్నాను అనమాట. ఎలా వస్తుందో ఏమో, మామూలు రైస్ వేస్తే చాలా బాగా వస్తుంది. చూడాలి బాస్మతి రైస్తో ఎలా వస్తుందో.
ఉదయము చికెన్ కోసం మటన్ కోసం వెళ్ళేటప్పుడు అయితే చిక్కుడుకాయలు తీసుకొని వచ్చారు. సో ఇవైతే ఇప్పుడు చిక్కేసి పెడతానమాట, ఒక బాక్స్లో పెట్టుకుంటాను. ఉదయం అయితే చేస్తానన్నమాట కూర, ఇప్పుడైతే చేయను. ఎందుకంటే మార్నింగ్ మా హస్బెండ్ త్వరగా వెళ్ళిపోతారనమాట డ్యూటీకి. సో ముందే రెడీ చేసి అయితే పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది కదా వంట చేయడానికి. బాక్స్ పెట్టాలన్నమాట మార్నింగ్, అందుకని. సో ఇప్పుడైతే ఇవి క్లీన్ చేసుకోవాలి. పురుగులు ఉంటాయి కదా, పురుగులు అవి ఉంటాయి, చూసుకొని చిక్కుకుంటే అయిపోద్ది చిక్కుడుకాయలు. ఇంకా టమాటాలు కూడా తీసుకొని వచ్చారండి. టమాటా పచ్చడి మొన్న చేశాను, చాలా బాగుండే, అది నచ్చిందంట. సో అందుకనే ఇంకా చేయమని అయితే టమాటాలు అయితే తీసుకొని వచ్చారు. టమాటాలు మీ ఊర్లో ఎంత కేజీ చెప్పండి. మాకైతే ఇక్కడ 20 రూపాయలు అండి కేజీ టమాటా. మీకు ఎంత ఉందో కాస్ట్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రైస్ ఇందులో వేసుకుంటాను అనమాట. బాయిల్ అయిపోయింది కదా, ఇట్లా వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ అయితే వేసుకుంటాను. చిన్న దీంట్లో పెట్టాను, ఇది సరిపోద్దో లేదో కూడా తెలియదు. 2 గ్లాసెస్ అయితే రైస్ పెట్టాను, చూడాలి సరిపోతుండొచ్చు మేబీ. మా కార్తీక్ అయితే బయట ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయాడండి చక్కగా. ఎండలో ఏం ఆడేస్తారో ఏంటి పిల్లలు, వద్దురంటే కూడా వినడు. ఇంతవరకు అయితే ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉందని చెప్పి చేసుకొని ఇప్పుడే జస్ట్ వెళ్ళిపోయాడు అనమాట వాళ్ళ ఫ్రెండ్ పిలిస్తే. కాసేపు అయితే కడిగేసి నానబెట్టాను రైస్. ఇది నానబెడితే బాగా వస్తుంది కదా. బిర్యానీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. వేడివేడిగా బిర్యానీ ఉంది, తినరా కార్తిక్ అనేసి అంటున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుందండి. నాకు ఇలా చేసుకొని చికెన్ వేసుకొని తింటే అబ్బా సూపర్ ఉంటుంది అనమాట. నాకు ఇలా అంటే చాలా ఇష్టము. సో చాలా రోజులు అయిపోయింది అనమాట వెజ్ బిర్యానీ చేయక, ఎందుకో చేయాలనిపించి ఇంకా చేసుకున్నాము. ఇంకొంచెమే చేశాను. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు నైట్కి వచ్చినాక తింటారనమాట, మా సాత్విక్ మా హస్బెండ్. సో ప్రెజెంట్ అయితే నేను మా కార్తిక్ అయితే ఇప్పుడు వేసుకుని అయితే వేడివేడిగా బిర్యానీ మటన్ కర్రీ చేశాను కదా, అది వేసుకొని అయితే తింటామన్నమాట. ప్రెజెంట్ ఫిష్ కూడా తీసుకొచ్చారు, అది నైట్కి అయితే ఫ్రై చేస్తాను, ఫిష్ ఫ్రై. ఇప్పుడైతే ప్రెజెంట్ ఇదే తింటామన్నమాట. వేడివేడిగా మటన్ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం అండి. సో మా కార్తిక్ గడికి అయితే వేసిస్తున్నాను, వాడికి వేసిన తర్వాత నేను కూడా వేసుకుని అయితే తినేస్తాను అనమాట. మీరు కూడా సండే రోజు ఏం స్పెషల్ చేశారో కామెంట్ చేయండి. ఎందుకంటే చికెన్ ఇప్పుడు తీసుకురాలేదనమాట, అదే చికెన్ తింటే మంచిది కాదని చెప్పారు కదా, సో అందుకని ఇంకా చికెన్ అయితే తెచ్చుకోలేదు, మటనే తెచ్చామన్నమాట. మా సాత్విక్ గడికి ఇంకేదో ఒకటి ఉండాలి. ఇంకా ఆ రోజు అయితే చికెన్ తేలేదు. చికెన్ అయితే ఇష్టంగా తింటాడు మటన్ కంట. మా కార్తిక్ గడికి కూడా ఇష్టం ఉండదు మటను, ఏదో మరి చికెన్ తినకూడదని చెప్పేసి ఇంకా
తీసుకున్నాం మటను. ఇంకా ఫిష్ కూడా తినకూడదు, అన్నీ తినకూడదు అని చెప్తున్నారు. కాకపోతే ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా, ఏదో ఒకటి తెచ్చుకోవడం అలవాటు అయిపోయింది. అలాగే అందుకే మటన్ అయితే తెచ్చుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను, గలీజ్గా అయిపోయింది అనమాట. మొత్తం అన్నీ తీసి బయట పెట్టేశాను. పెట్టేసి ఏమేమి ఉన్నాయో అన్ని డబ్బాలు ఏమైనా ఉంటే కడిగేసి క్లీన్ చేసి నీట్గా పెట్టేస్తాను అనమాట. సో క్లీనింగ్ అయితే అయిపోయింది. మా హస్బెండ్ అయితే ఫోన్ చేశారనమాట. కటింగ్ షాప్కి అయితే వీడికి పిలిస్తే వెళ్ళలేదు.
అటు నుండి బళ్ళు వస్తాయి.
మా సాత్వికుడు మా హస్బెండ్ బైక్లో వెళ్ళిపోయారనమాట. నేనైతే వాక్ చేసుకుని వెళ్తున్నాను. మా కార్తిక్ గడు అయితే సైకిల్ తొక్కుకొని వస్తున్నాడు అనమాట.
కటింగ్ చేసినాక ఎలాగున్నాడు చూడు బోడి.
కటింగ్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చాలా దూరం అనమాట. అక్కడి నుంచి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది.
వెళ్దామా?
నడుచుకొని అయితే వచ్చాను. కాళ్ళు నొప్పులు అయిపోయాయి అనమాట. ఇంకా మా కార్తిక్ గడి సైకిల్ అయితే ఉంది కదా, అది పంచర్ వేయించడానికి ఇచ్చేసాము. నెక్స్ట్ మా సాత్విక్ గడిది కటింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను బ్యూటీ పార్లర్కి అయితే వచ్చాను. నేను ఐబ్రోస్ అయితే చేపించుకుందామని చెప్పేసి వచ్చానమాట. ఎప్పుడు ఇక్కడే చేయించుకుంటానండి, తను బాగా చేస్తుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఐబ్రోస్ అయితే చేసుకుంటాను. మా సాత్విక్ గడు వీడియో తీస్తున్నాడని కూడా నాకు తెలియదు. మా సాత్విక్ గడు అయితే తీసాడనమాట అక్కడ వీడియో. మా సాతును నేను వచ్చాము. సైకిల్ పంచర్ వేయించడానికి ఇచ్చేసాము. ఇచ్చేసి వచ్చి ఇంకా ఇక్కడ ఐబ్రోస్ చేయించుకొని నెక్స్ట్ గోబీ మంచూరియా తిన్నామన్నమాట. ఇక్కడికి వచ్చామండి, గోబీ తినడానికి అయితే వచ్చామన్నమాట. వాళ్ళకి చెప్పాము, ఆర్డర్ ఇచ్చేసి వచ్చి కూర్చున్నాం అనమాట. వీడికైతే డ్రై గోబీ కావాలని అడిగాడు, అడిగేసి ఇచ్చాను అనమాట. వాడు తింటున్నాడు అనమాట. డ్రై గోబీ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ గోబీ అయితే ఇక్కడ చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది అనమాట. అక్కడ గోబీ తినేసి ఇంకా పాలు అయితే తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. వచ్చినప్పుడు అయితే ఏం తీయలేదు. అక్క వాళ్ళ ఇంట్లో స్కూటీ ఉంటే స్కూటీ పట్టుకుని అయితే నేను వచ్చేసాను. మా హస్బెండ్ బైక్లో వచ్చారనమాట.
కటింగ్ చేపించేసి తీసుకొని వచ్చానండి. తీసుకొచ్చి స్నానం చేపించాను. బట్టలు అంతా తడిసిపోయాను, చేంజ్ చేస్తాను అనమాట. సో ఇప్పుడే స్నానం అంతా అయ్యింది మా చిట్టిగాడిది. ఇంకో వాడికి బిర్యానీ వేసిస్తున్నాను, తింటాడంట. వేడి చేశాను బిర్యానీ, కొంచెము వేడి చేసి మధ్యాహ్నం చేశాను కదా, అందుకే ఇప్పుడు వేడి చేశాను. బిర్యానీ అయితే వేసిస్తాను అనమాట. ఇప్పుడు తింటాడు. ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నా ఇప్పుడు. ఇదిగోండి ఫిష్ ఫ్రై ఇంకా అవుతుంది అనమాట. రెండు మాత్రం ఇంకా అయిపోయాను. మా చిట్టిగాడు స్నానం చేశాడు చూడండి, చూపిస్తాను. ఏ హెయిర్ స్టైల్ కూడా దువ్విస్తాడు, హీరో లాగా ఉన్నావురా. ఏ స్నానం అయిపోయింది సార్ది. ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా?
9.
9 అయింది. అప్పుడు వెళ్ళాము సాయంత్రము 6 గంటలకు వెళ్ళాము. మేమైతే వాక్ చేసుకుని వెళ్ళాము. ఇగో వీడి బండిలో వెళ్ళిపోయాడు వెళ్ళేటప్పుడు. ఇంకొకడేం బట్టలు వేసుకుంటున్నాడు స్నానం చేసేసి. ఏ ఓయ్ సొగ్గడు, రెడీ అయిపోతాడు సొగ్గడు రా.
పిల్లలకైతే భోజనం అయితే పెట్టేశానండి. ఫిష్ ఫ్రై చేశాను కదా, అదైతే పెట్టుకొని తింటున్నారు ఇద్దరును. ఇంకా పెరుగు చట్నీ చేశాను. ఇంకా వెజ్ బిర్యానీకి పెరుగు చట్నీ వేసుకుంటే బాగుంటుంది కదా, ఇంకా వాళ్ళకైతే పెరుగు చట్నీ వేసి అయితే ఇచ్చాను అనమాట. ఇంకా నేను ఇంకా ఫిష్ ఫ్రై అయితే ఇంకా చేస్తున్నాను అనమాట. లేట్ అవుతుంది కొంచెం, అది పెనం పైన కాల్చుకోవాలి కదా, అందుకే కొంచెం టైం పడుతుంది అనమాట. మా హస్బెండ్ అయితే స్నానంకి వెళ్ళారు. పిల్లలకి ఇద్దరికైతే స్నానం చేయించేసాను నీట్గా.
ఇంకా దోశకైతే వేసుకున్నానండి గ్రైండర్లోన, ఇంకా సాఫ్ట్గా ఉంటుంది గ్రైండర్లో వేసుకుంటే దోశ కూడా బాగుంటుంది అనమాట. సో అందుకే ఒక్కొక్కసారి మిక్సీ పట్టేస్తాను, ఒక్కొక్కసారి గ్రైండర్కి వేస్తాను అనమాట. బాగుంటుంది అని చెప్పేసి ఇంకా గ్రైండర్కి వేసేసాను. మార్నింగ్ కోసం అండి ఇది, మార్నింగ్ దోశ వేద్దామని చెప్పేసి రెడీ చేసుకున్నాను అనమాట. ముందు రోజు ఎలాగో మర్చిపోయానని చెప్పేసి గుర్తు మీద అయితే పెట్టుకున్నాను, నానపెట్టుకున్నాను అనమాట పప్పు. సో పిల్లలు అయితే తినేశారు, మా భోజనాలు కూడా అయిపోయాయి అనమాట. అందరం తిన్నాక ఇంకా గిన్నెలు అయితే కడుక్కోవాలి. ఇంకా పప్పు అయిపోయింది కదా, ఇంకా రుబ్బు అయితే తీసుకుంటున్నాను.
మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది, చేసేసాను. గిన్నెలు కూడా కడిగేసాను మొత్తం నీట్గా అన్నీ చేసి కడిగేసి ఇంకా ఉదయం అయితే అవన్నీ సర్దుకుంటాను. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.